మొత్తానికి ఈరోజు ఇప్పటి వరకు చంద్రబాబు మోడీల మధ్య జరిగిన విషయాలు ఏమి తెలియట్లేదు. షా కూడా ఉన్నాడు అక్కడ, పవన్ కుమార్ కూడా వీళ్ళు ఉంటాడు వాడికి. మరి వీళ్ళు ఏ రకంగా ఒప్పందాలు పెట్టుకుంటున్నారు అనేది ఎవరికి తోచిన విధంగా వారు చెప్తూ ఉన్నారు. దాంట్లో వాస్తవం ఏది అనేది మనం ఎవరికి తెలియదు. తెలియనప్పుడు ఊహాగానాలు ఏదో రాసేసి మనం సబ్స్క్రైబర్స్ పెంచుకోవటము, లైక్లు పెంచుకోవటము ఇలాంటివి చేయటం నాకు ఇష్టం లేదు. ఏదేమైనా సరే ఇప్పుడు జరుగుతుంది అనేది ఎయిటీ టు ట్వంటీ పర్సెంట్ రేషియోలో ఉంటుంది. అలయన్స్ జరగడానికి ఎయిటీ పర్సెంట్ అవకాశం ఉంటే ట్వంటీ పర్సెంట్ లేకుండా ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది. ఎందుకంటే మోడీ ఎలాగైనా సరే తెలుగుదేశం పార్టీని దెబ్బ కొట్టాలి. ఎందుకంటే దాని ప్లేస్లో వీళ్ళు బీజేపీ ఆక్రమించాలని మోడీకి షాకి ఉంది. వాళ్ళు వైసీపీని ఇప్పట్లో ఏమీ చేయకపోవడానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంది. కారణం ఏంటంటే బాబు బాబులో చంద్రబాబులో లేనటువంటి ఒక ప్లస్ పాయింట్ వాళ్ళు గమనించింది, వాళ్ళకి అనుకూలంగా ఉంది అంటే వైసీపీ జగన్ వాళ్ళకి టోటల్గా హానెస్ట్గా కనిపించారు వాళ్ళ విషయం వరకు. ఆయన ఏం చేశాడో, వ్యక్తిగతంగా డబ్బులు తిన్నాడా, చేశాడా, ఇది చేశాడా వాళ్ళకి అనవసరం. But as far as concern to them, they he is fully obedient and loyal to B J P. So అది వాళ్ళకి కావాల్సిన పాయింట్, అంతే కదా. నువ్వు ఎక్కడ ఎవరితో ఎలా ఉన్నావు మాకు అనవసరం బాబు, నువ్వు నాతో ఎలా ఉన్నావు అనేది కావాలి బీజేపీకి. ఆ విషయంలో హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ పాపం జగన్ బాబు కొట్టేశాడు. కానీ చంద్రబాబు దగ్గరికి వచ్చేప్పటికి టోటలీ ఫెయిల్డ్. హండ్రెడ్కి మూడు మార్కులు కూడా పట్టడానికి అవకాశం తక్కువ, ముప్పై మాట దేవుడు ఎరుగు. ఒకవేళ ఇప్పుడు ఈ రోజున మనకి అలయన్స్ జరుగుతున్నది అంటే ఆ టోటల్ క్రెడిట్ మొత్తం కూడా పవన్కే చెందుతుంది. పవన్కి ఎంత శాతం ఓటు ఉందనేది పక్కన పెట్టింది. ఎందుకంటే ఇప్పటికే టీడీపీ వర్గాలంతా కూడా జగన్ చూసి, లేకపోతే కేంద్రం చూసి, బీజేపీని చూసి వాళ్ళు ఏదో రకంగా మన మన మీదకి ప్రభుత్వ సంస్థల్ని మనకు వేటకుక్కలా పంపుతారు, మన దాంతో మనకి ఇంకా సమస్యలు ఎక్కువ అవుతాయి అనే ఉద్దేశంతో బాబు చాలా తనను తాను తగ్గించుకుంటూ మరి బీజేపీనితో సంధి చేసుకోవడానికి ఇష్టపడుతున్నాడు. మరి వాస్తవంగా చూసామంటే ఆయన ఎన్నిసార్లు ఎన్ని కప్పగంతలు వేసాయంటే బీజేపీని వాళ్ళ వాళ్ళతో పాటు నేను ఉండను, వారి ముఖాలు నేను ఎప్పుడు జీవితంలో చూడను, అది ఇది. వాళ్ళు చిన్నపిల్లలు చూసారా, ఇద్దరు పిల్లలు మనకి సెవెంత్ క్లాస్ ఎయిత్ క్లాస్ చదివే పిల్లలు వాళ్ళిద్దరు పోట్లాడుకున్నారు అనుకోండి, వాళ్ళు ఇదే సేమ్ రేషియోలో మరి నల్ల బెలూన్లు గాల్లో విసరటం, నల్ల జెండాలు పాడటం, ఆఖరికి వాళ్ళ అమ్మను కూడా ఇష్టం వచ్చిన తిట్టిన ఈ చంద్రబాబు మరి దిక్కు లేక ఈ రోజున మరి మోడీ పంచన చేరాల్సి వచ్చింది. వాస్తవం ఇది, అర్థం చేసుకోండి. ఏదో మీ తెలుగుదేశం పార్టీ, మీరేదో ఈ పార్టీ ఆ పార్టీ జర్నలిస్టులకి సాధారణంగా నాలాంటి వాడికి ఏజ్ నాకు వీరు డబ్బులు ఇవ్వరు, వాళ్ళు డబ్బులు ఇవ్వరు, కానీ ఎవరు కొంచెం చెడ్డగా చెప్పంటే మా ఫోన్లు వచ్చేస్తూ ఉంటాయి, దరిద్రం మొత్తం మాకే.
అదే కనుక నేను పార్టీకి ఎఫిలియేట్ అయి ఉన్నాను అనుకోండి, ఆ పార్టీ మద్దతు నాకు ఉంటుంది. ఏ పార్టీ అయినా సరే, వైసీపీ కానీ లేకుంటే తెలుగుదేశం కానీ పవన్ గారి పార్టీకి కానీ నేను ఎఫిలియేట్ అయి ఉంటే, నేను ప్రతి నెల ప్యాకెట్ తీసుకుంటూ ఉంటే నాకు భరోసా ఉంటుంది, ప్యాకెట్ వస్తుంది, ప్లస్ పని మనకు వాళ్ళ ఫుల్ ప్రొటెక్షన్ ఇస్తారు లీగల్గా కానీ రోడిజం కానీ. మాకు అవి ఏం లేవండి. వాస్తవం ఉన్నది ఉన్నట్టు చెప్తాను మీకు. ఈ వయసులో నాకు ఆ జంజాటం దేనికంటే చక్కగా దేవుడు నాకు ఇచ్చిన ఇద్దరు పిల్లలు వాళ్ళు ఏదో పాపం నన్ను పోషిస్తున్నారు. నాకు చెడు అలవాట్లు ఏం లేవు, ఒక ఈ వీడియోలు తీయటం తెప్పించి. కాబట్టి ఇక్కడ వాస్తవం నేను చెప్తున్నా, చంద్రబాబు వేసిన పిల్లి మొగ్గలు, ఇంకో రకంగా చెప్పాలంటే బీజేపీని ప్రత్యేకంగా మోడీని చీత్కరించిన రీతు రీతి చూసుకుంటే మరి చాలా చాలా దౌర్భాగ్యకరమైన విషయాలు అవి. మరి ఎందుకు అంత పెద్ద పొలిటీషియన్ అయి ఉండి అన్ని రకాలుగా వేషాలు వేశాడు? మరి ఇమ్మెచ్యూర్ మెచ్యూర్డ్ లీడర్ అయి ఉండి అంత ఇమ్మెచ్యూర్గా ఒక పార్టీని ట్రీట్ చేయడం అనేది చాలా, మరి దానికి ఏం మాట్లాడాలో నాకు మా భాష అర్థం కావట్లేదు, రావట్లేదు. మరి ఏదేమైనా సరే, మరి అలాంటి పరిస్థితిలో మరి పవన్ కుమార్ ఉన్నాడు కాబట్టి బీజేపీ వాళ్ళు అలయన్స్ అవటానికి అవకాశం ఉంది. ఇంకోటి ఏంటంటే వాస్తవం చెప్పుకోవాలంటే ఇప్పుడు బీజేపీతో ఇతను కలవటం వలన ఇతనికి పెద్ద వచ్చే లాభం ఏం లేదు. ఎందుకంటే మన చంద్రబాబు గారికి ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ ఎలక్షన్స్. ఆ తర్వాత మరి ఇంకో ఫైవ్ ఇయర్స్ తర్వాత ఆరోగ్యం ఎలా ఉంటుందో ఏంటో మరి చెప్పలేం కదా. అలాంటివి ఇంకేదో అవుతుందని కాదండి, బట్ ఆయన మంచిగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి అని ప్రతి ఒక్కరూ కోరుకుంటాం. ఎందుకంటే హీఈస్ ఎ గుడ్ అడ్మినిస్ట్రేటర్. కానీ పొలిటీషియన్ మాత్రం ఫెయిల్యూర్ పాలిటిక్స్లో మాత్రం. నేను మాత్రం పా అతని పాలిటిక్స్ని అప్రిషియేట్ చేయను. But he's certainly hundred percent he needs and deserves as a good administrator. మరి అలాంటి ఈ చంద్రబాబుకి ఈ బీజేపీతో ఎఫిలియేషన్ పెట్టుకున్నంత మాత్రాన ఇతనికి వచ్చి కలిసి వచ్చే లాభం ఏమీ లేదు. ఎందుకంటే బీజేపీకి ఒకటే ఒకటి ఒరే ఒరు మంత్రం, అదేంటంటే ఏంటంటే ఎక్కడున్నా సరే నేను నీకు మిత్రుగా ఉన్నా శత్రుగా ఉన్నా సరే నేను పెరగాలి. వాళ్ళకి ఒకటే ఆశయం, ఒకటే ఆశయం ఉంటుందండి ఎప్పుడైనా సరే. ఓ జేబు దొంగ బస్సులోకి ఎక్కానుకోండి, ఎవరు ఎలా ఉన్నా సరే నేను పక్కవాడి జేబు కొట్టేయాలి అని ఎలాంటి ఆశయం ఉంటుందో, ఎలాంటి నిరీక్షణతో వెయిట్ చేస్తూ ఉంటాడో బీజేపీ వాళ్ళు కూడా సేమ్ టు సేమ్. వాళ్ళు మిత్రులతో అదే రకంగా ఉంటారు, వాళ్ళని వాళ్ళని అనదొక్కేసి వీళ్ళు ఎప్పుడు ఆక్రమిద్దామా అని ఎప్పుడు బలపడదామని చూస్తూ ఉంటారు. శత్రువులు కూడా అలాగే ఉంటారు. చూడాల్సిన పాయింట్ ఏంటంటే మిత్రులతో కాదు శత్రువులతో కూడా అలాగే ఉంటారు మరి బీజేపీ. ఎందుకనే వాళ్ళు రెండు సీట్ల స్థానం నుంచి ఈ రోజున ఇన్ని ఇన్ని స్థానాల్లో రేపొద్దున మరి పార్లమెంట్లో ఛాతి దాచుకొని మోడీగా చెప్పినట్టు నాలుగు వందల స్థానాలు వచ్చినా వస్తాయి.
ఏనుగు ఎగరావచ్చు, ఎగరదా చూద్దాం. ఏమైనా సరే ఈ ఎలక్షన్స్ ఎలాగ ఉంటాయో చెప్పలేం. బట్ ఇది పాపం చంద్రబాబు గారు ఆయన ఓ తాపత్రయపడి జగన్ నుంచి ఎలాగైనా సరే బయటపడాలి అనే ఒక టెన్షన్తో ఈ ఒప్పందానికి వెళ్తున్నాడు. మరి చరిత్ర దీన్ని ఎలా రికార్డ్ చేస్తుందో చెప్పలేం. ఇది సవ్యంగా అర్థం చేసుకోండి, అనవసరమైన ఫోన్లు చేయకండి. నేను ఫోన్ ఎత్తను కూడా, కామెంట్స్ పెట్టిన కామెంట్స్ కూడా చూడడానికి అంత టైం కూడా ఉండదు. Okay, see you, good night. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. See you, me N Ramji, senior journalist, Gudi Gantala T V nine. Bye, see you.